ఐ వాజ్ ఏబుల్ టు నో అబౌట్ దిస్ విద్త అంటే కెన్ యూ స్పీక్ ఇన్ లిటిల్ బిట్ తెలుగు మన ఒక ఫ్రెండ్ ఉన్నారు పేరు చెప్పడం బట్ ఆయన మా దగ్గర వచ్చి మాట్లాడేటప్పుడు ఆయన చాలా డీటెయిల్గా చాలా క్లారిటీగా సతనా గారి గురించి చెప్పారు హీ ఈస్ ఎంజనీయర్ హీ ఎ పర్సన్ ఎవరు ఫారెన్ వెళ్ళి వచ్చి ఇవన్నీ చెప్పిన తర్వాత అండ్ హీఈస్ డూయింగ్ దిస్ సెల్ఫ్లెస్ సర్వీస్ అండ్ విత్ నో ఫండమెంటలిస్ట్ అప్రోచ్ ఇట్ ఇస్ ఓన్లీ ఫర్ పీస్ ఆఫ్ మైండ్ ఫర్ యూ టు మేక్ అండర్స్ మేక్ యూ అండర్స్టాండ్ ద లైఫ్ ఆఫ్ ద వాట్ లైఫ్ యూ ద వే యూ షుడ్ లీడ్ దాన్ని బట్టి ఐ వాజ్ ఇంప్రెస్డ్ అండ్ రెండోది ఏంటంటే మనం కొద్దిగా మా పిల్లల పిల్లలు అయిపోయింది నేనున్న వైఫ్ సింగల్గా ఉన్నాను సో ఉన్నాయి అండ్ మనం ఇక్కడ ఐఎమ్ ఇన్వైజర్ ఫ్రమ్ లాస్ట్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ సో మనం ఏంటంటే ఇక్కడే సంపాదించాము ఇక్కడే ఉన్నాము సో వీ ఆల్సో వాంట్ టు గివ్ బ్యాక్ సమ్ టు ద సొసైటీ ఫ్రమ్ వేర్ వీ హ్యావ్ ఆర్న్ ద మనీ అండ్ నేను ఇది కాకుండా వేరే కాసెస్ కూడా నేను కొద్ది కొద్దిగా మా దగ్గర ఉన్న వరకు నేను సపోర్ట్ చేస్తాను డిపెండింగ్ ఆన్ ద నోయింగ్ వెదర్ వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా లేదా ఐఎమ్ అసోసియేటెడ్ విత్ గురుద్వారాస్ అండ్ టోటల్ ఇలెవెన్ గురుద్వారాస్ ఉన్నారు ఆంధ్రాలో మొత్తం ఇలెవెన్ గురుద్వారా మా టచ్ ఉంది ప్రజెంట్లీ ఐఎమ్ ఏ సీనియర్ అడ్వైజర్ ఇన్ సింధియాగు ద్వారా సో అలాగా మనం మన్ రిలీజియస్కి కూడా మనం ఏదో చేస్తాం ప్లస్ ఐఎమ్ వెరీ ఇంప్రెస్డ్ ద వే ఈయన వెళ్ళి వాడి కాల్ సర్వీస్ ఇస్తారు ఈ టీచింగ్ పీపుల్ గోయింగ్ టు దేర్ డోర్ స్టెప్స్ చాలా బాగుంది దట్ ఈస్ వై వాట్ ఎవర్ మన చేతిలో మన దగ్గర ఉంది వ్యూఆర్ గివింగ్ అండ్ విత్ నో దిస్ థింగ్ అండ్ హోప్ఫుల్లీ మేబీ మనం బతికే ఉంటే ఇంకొకసారి ఇస్తాం థ్యాంక్ యూ